హాయ్ అండి, welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి ఆ భగవంతుడిని. లాఫింగ్ బుద్ధ ఇది అందరికీ తెలిసిందే. లాఫింగ్ బుద్ధ ఎవరింట్లో అయితే ఉంటుందో వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే రావండి. అలాగే వ్యాపార స్థలంలో ఎక్కువగా ఈ లాఫింగ్ బుద్ధ పెడుతూ ఉంటారు. అయితే లాఫింగ్ బుద్ధ పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఈ కాయిన్ అయితే ఉండాలి. ఈ కాయిన్ ఏంటి అంటే లక్కీ కాయిన్ అంటారండి దీన్ని. ఇది మనము లాఫింగ్ బుద్ధ దగ్గర పెట్టుకుంటే ఇంట్లో మనకి ధనాకర్షణ అనేది పెరుగుతుంది. ఈ కాయిన్ అనేది మనకి పూజా స్టోర్ రూమ్లో అవైలబుల్గా దొరుకుతుందండి. లక్కీ కాయిన్స్ అంటే ఇస్తారు. అలాగే లాఫింగ్ బుద్ధ పెట్టేటప్పుడు మనము ఏ దిక్కున పెట్టుకోవాలి అనేది చాలామందికి తెలియదండి. లాఫింగ్ బుద్ధ మనము ఉత్తర దిక్కున పెట్టుకుంటే చాలా చాలా మంచిదండి. కుబేరుడు మనకి ఉత్తర దిక్కున అధిపతి కాబట్టి మనకి లాఫింగ్ బుద్ధ ఉత్తర దిక్కున పెట్టుకోవాలి. వ్యాపార స్థానంలో కూడా పెట్టుకునే వాళ్ళు కూడా ఉత్తర దిక్కున పెట్టుకోవాలి. అయితే పెట్టుకునేటప్పుడు వెండి ప్లేట్లో కానీ, ఇత్తడి ప్లేట్లో కానీ, కంచు ప్లేట్లో కానీ మనము లాఫింగ్ బుద్ధ పెట్టి కాయిన్స్ కాయిన్స్ అయితే మనము లాఫింగ్ బుద్ధ చుట్టూరు వేసుకుంటే చాలా చాలా మంచిది. ధనాకర్షణ అనేది పెరుగుతుంది. అయితే ఈ లాఫింగ్ బుద్ధ మనం తెచ్చుకునే కంట ఎవరైనా గిఫ్ట్ ఇచ్చినట్టుగా అయితే చాలా చాలా మంచిదండి. మనకి గిఫ్ట్ ఇచ్చినట్టుగా అయితే మనకి ధనాకర్షణ అనేది రెట్టింపు అనేది అవుతుంది. అయితే ఎవరైనా గిఫ్ట్ ఇవ్వలే ఇవ్వరు, మా ఇంట్లో లాఫింగ్ బుద్ధ పెట్టుకోవాలంటే బుధవారం కానీ శుక్రవారం కానీ తెచ్చిపెట్టుకోండి లాఫింగ్ బుద్ధ, ఓకేనా? ఇలా తెచ్చుకొని పెట్టుకొని చక్కగా దాన్ని శుభ్రం చేసుకొని ఉత్తర దిక్కున ఇలా నేను చూపించిన విధంగా ఒక వెండి ప్లేట్లో కానీ ఇత్తడి ప్లేట్లో కానీ కాయిన్స్ అన్నీ ఉంచుకొని లాఫింగ్ బుద్ధ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఖచ్చితంగా మనము లక్కీ కాయిన్ అనేది తీసుకు పెట్టుకోవాలి. ఈ లక్కీ కాయిన్ అనేది మనకి పూజ స్టోర్ రూమ్లో దొరుకుతుందండి. ఇది తెచ్చి మనము లాఫింగ్ బుద్ధ దగ్గర పెట్టుకుంటే చాలా చాలా మంచిదండి. అలాగే మనము ప్రతి నిత్యము అలాగే ప్రతి నిత్యము ఒక గాజు గ్లాసులో ఒక నిమ్మకాయ పెట్టి మన ఇంట్లో కానీ ఆ తర్వాత వ్యాపార స్థలంలో కానీ ఒక నీటిలో, స్వచ్ఛమైన నీటిలో కొంచెం కళ్ళుప్పు, ఒక నిమ్మకాయ వేసి మనం పెట్టినట్టుగా అయితే ఇంటికి దిష్టి ఉండదండి. అలాగే వ్యాపార స్థలంలో కూడా ఇలా పెట్టుకుంటే దిష్టి అనేది పోతుంది. అలాగే లాఫింగ్ బుద్ధ ఖచ్చితంగా ప్రతి ఇంట్లో ఉండాలి. అలాగే ఉండేటప్పుడు మాత్రం ఈ ఆచారం అయితే పాటించాలి. అలా తెచ్చి పెట్టకుండా ఒక ఇత్తడి ప్లేట్లో కానీ, ఒక కంచు ప్లేట్లో కానీ, ఒక రాగి ప్లేట్లో కానీ కాయిన్స్ నింపుతూ లాఫింగ్ బుద్ధ అనేది పెట్టుకోవాలి. ప్రతి నిత్యం మనకి ఎక్కడి నుంచైనా కాయిన్స్ వచ్చినట్టుగైతే ఈ లాఫింగ్ బుద్ధ దగ్గర వేసి మనము ప్రతిరోజు అంటే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు చిల్లర ఉంటుంది కదండి, ఆ చిల్లర తెచ్చి ఈ లాఫింగ్ బుద్ధ దగ్గర పెట్టినట్టుగా అయితే చాలా చాలా మంచిదండి. ఇంట్లో మనము ఒక టీపై ఉంటుంది కదండి, అక్కడ పెట్టుకొని మనము ఉత్తర దిక్కున పెట్టుకొని ప్రతి నిత్యము ఈ లాఫింగ్ బుద్ధను చూస్తున్నట్టుగా అయితే చాలా చాలా మంచిది. అలాగే ధనాకర్షణ కూడా పెరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.